ఇష్టం వచ్చినట్టుగా పరిపాలించి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే దాని ప్రభావం ఈ జాతి మీద ఉంటుంది. ఈ దేశం దాన్ని భరించాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది, తరతరాలు అలా ఆ బాధతో కొనసాగాల్సి వస్తుంది. దానికి ఉదాహరణే నెహ్రూ గారి పరిపాలన, ఆయన పదవిలోకి వచ్చినటువంటి విధానం. డెబ్భై ఐదు సంవత్సరాల తరువాత కూడా ఆయన చేసినటువంటి తప్పుల్ని ఈనాటి తరం వెతికి వెతికి ఉతికి ఆరేస్తున్నది. నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని, అప్పుడు నెహ్రూ చేసిన పని ఇప్పటికీ వదలని శని. నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని, అప్పుడు నెహ్రూ చేసిన పని ఇప్పటికీ వదలని శని. నేనన్నది బాగా విని ఒకడనగలడా కాదని, నేనన్నది బాగా విని ఒకడనగలడా కాదని. గాంధీ కిరికిరి చెయ్యగా అయ్యాడు నెహ్రూ ప్రధాని. అయి అతలాకుతలం చేశాడు దేశాన్ని ప్రజలని, అయి అతలాకుతలం చేశాడి దేశాన్ని ప్రజలని. ఆ నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని, అప్పుడు నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని. నోరు మూసుకుని ఒప్పుకుని భారతదేశ విభజనని, నోరు మూసుకుని ఒప్పుకుని భారతదేశ విభజనని, సిగ్గు రోషం లేకుండా అయ్యాడు దేశ ప్రధాని. నోరు మూసుకుని ఒప్పుకుని భారతదేశ విభజనని, సిగ్గు రోషం లేకుండా అయ్యాడు దేశ ప్రధాని. ఎన్నికల్లో గెలవకుండా వంచించాడంబేద్కరుని, ఎన్నికల్లో గెలవకుండా వంచించాడంబేద్కరుని, గెలిచినా సరే పొగబెట్టాడు నేతాజీని పొమ్మని, గెలిచినా సరే పొగబెట్టాడు నేతాజీని పొమ్మని. ఆ నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని, అప్పుడు నెహ్రూ చేసిన పని ఇప్పటికీ వదలని శని. శాంతి దూతనని తనకు తానే సెల్ఫ్ డబ్బా కొట్టుకుని అశాంతి నిలయం చేశాడు అందమైన కాశ్మీరుని.
శాంతి దూతనని తనకు తానే సెల్ఫ్ డబ్బా కొట్టుకుని అశాంతి నిలయం చేశాడు అందమైన కాశ్మీరుని. హిందీ చీనీ భాయి భాయని శత్రువుని తలకెత్తుకుని, హిందీ చీనీ భాయి భాయని శత్రువుని తలకెత్తుకుని సరిహద్దు దాటినా వదిలాడు వేల మైళ్ళ భూభాగాన్ని. సరిహద్దు దాటినా వదిలాడు వేల మైళ్ళ భూభాగాన్ని. ఆ నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని. అప్పుడు నెహ్రూ చేసిన పని ఇప్పటికీ వదలని శని. నేనన్నది బాగా విని ఒకడనగలడా కాదని. భారతీయతే లేకుండా మార్చేసి విద్యా బోధనని విదేశ ధూర్తులే ఉత్తములని చదివించాడు యువతని. భారతీయతే లేకుండా మార్చేసి విద్యా బోధనని విదేశ ధూర్తులే ఉత్తములని చదివించాడు యువతని. సావర్కారు, బోసు, భగత్ సింగ్ వంటి స్వతంత్ర వీరులని, సావర్కారు, బోసు, భగత్ సింగ్ వంటి స్వతంత్ర వీరులని హింసాపరులని నమ్మించాడు తన వర్గంతో జనాన్ని. ఆ నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని. అప్పుడు నెహ్రూ చేసిన పని ఇప్పటికీ వదలని శని. నేనన్నది బాగా విని ఒకడనగలడా కాదని. గాంధీ కిరికిరి చెయ్యగా అయ్యాడు నెహ్రూ ప్రధాని. అయి అతలాకుతలం చేశాడు దేశాన్ని ప్రజలని. ఆ నెహ్రూ చేసిన పని ఈ దేశానికి శని. జై తెలుగు.